Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఆర్కే బీచ్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఆర్కే బీచ్ మొత్తం అంతా కూడా మీకైతే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మొత్తం అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను. ఇక్కడ ఎలా ఎంజాయ్ చేసామో అంతా కూడా మీకైతే చూపించబోతున్నాను. సో వీడియో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే వైజాగ్లో one of the favourite place వచ్చేసి ఈ ఆర్కే బీచ్ అనమాట. సో అంతా కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆర్కే బీచ్ ఆపోజిట్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో హోటల్ వచ్చేసి చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం అంతా కూడా కంప్లీట్ వీడియో అంతా మీకైతే షేర్ చేయబోతున్నాను. సో ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా గాయస్? మరి మేమైతే
ఇక్కడ వ్యూని ఎంజాయ్ చేయడం కోసం అయితే మేమైతే ఈవినింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ అయితే ఇంటికి స్టార్ట్ అయ్యాము. అంటే నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నైట్ అయితే ప్రిఫర్ చేసాము. ఈ ఆర్కే బీచ్ చాలా షూటింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మనం చాలా మూవీస్ చూసే ఉంటాం కదా, మూవీస్లోను షార్ట్ ఫిలిమ్స్లోను చాలా మంది అయితే ఇక్కడ అయితే ఎక్కువగా అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ వచ్చేసి చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. సో నేను కూడా ఎప్పుడో విజిట్ చేశాను చిన్నప్పుడు, బట్ అంత ఐడియా అయితే లేదనమాట. బట్ ఇప్పుడైతే నాకైతే చాలా చాలా వండర్ఫుల్గా అయితే అనిపించింది ఇక్కడ మొత్తం ఓవరాల్ లుక్ వచ్చేసి. సో నాతో పాటు ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ అన్నీ కూడా మీరు కూడా అయితే చూసేయండి, సరేనా గాయస్? మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఓకేనా?
చూసారు కదా గాయ్స్, బ్యూటిఫుల్ లొకేషన్ చాలా బాగుంది కదా. నైట్ టైం వ్యూ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది కదా. సో ఫైనల్గా ఇక్కడ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంతలోకి ఇంకా దిహాన్ అయితే పక్కన ఇంకా కార్స్ అయితే ఉన్నాయన్నమాట కిడ్స్వి. సో అదైతే చూసి ఇంకా అలా ఏడుస్తూ ఉన్నాడు. సో అందుకని చెప్పేసి ఇంకా దిహాన్ని కూడా అయితే ఇంక ఇలా కాసేపు అయితే కార్ అయితే ఎక్కించామన్నమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేసేస్తున్నాడు ఈ కార్ తోటి ఇక్కడ.
దేహాను. ఇంక ఎనీవే మొత్తం అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఈ ఆర్కే బీచ్ దగ్గర గడిపేశాము. ఇంక ఇదంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడైతే మేమైతే కొంతమందిని అయితే అడిగామన్నమాట, స్ట్రీట్ ఫుడ్ ఎక్కడ ఉంటుందని చెప్పేసి అడిగితే చాలామంది అయితే చెప్పారు. సో ఇంకా నెక్స్ట్ అయితే అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అక్కడ టేస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాము, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయో ఏంటో. సో ఈ వైజాగ్లో అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ కూడా విజిట్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. వన్ బై వన్ ఎన్ని చూసినా అయితే ఇంకా తరగనివి అని చెప్పేసి అదే అనుకోవచ్చు వైజాగ్లో. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, మేమైతే స్ట్రీట్ ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకటా రెండు అని చెప్పలేం ఫ్రెండ్స్, మొత్తం ఇంకా స్ట్రీట్ అంతా కూడా ఇంకా ఫుడ్ ఐటమ్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా chicken items, fish items, egg items, biryanis, lollipops, ఇంకా కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా అయితే మనకైతే ఇంకా మొత్తం స్ట్రీట్ అంతా కూడా అయితే ఉన్నాయన్నమాట. సో మనకు నచ్చింది అయితే మనం టేస్ట్ చేయొచ్చు. మేమైతే వన్ బై వన్ అన్నీ కూడా చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాం ఫస్ట్. ఇంకా నెక్స్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇవన్నీ కూడా టేస్ట్ చేస్తున్నాము. సో మాకైతే చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపించింది. ఇక్కడ కూడా మొత్తం అన్నీ కూడా టేస్ట్ అయితే యమీ యమీగా అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ షవర్మా అయితే ట్రై చేశాను నేను, ఇది ఇప్పుడు టేస్ట్ చేయలేదు, చాలా చూసాను బట్ ట్రై చేయలేదు. సో ఎలా ఉంటుందని చెప్పేసి ట్రై చేశాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా నాకైతే టేస్ట్ బాగానే అనిపించింది. ఇంక నెక్స్ట్ అలా చూసుకుంటూ వెళ్ళైతే కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేసాము, మొత్తం అన్ని చేయలేం కదా. ఇంకా మొత్తం స్ట్రీట్ అయితే ఇంకా మామూలుగా లేదనమాట. ఎవరైనా ఫుడీస్ ఉంటే కనుక ఇంకా వాళ్ళకైతే మామూలుగా ఉండదనమాట, ఇంకా ఫుల్ ఎంజాయ్. ఎందుకంటే మొత్తం అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా ఇంక ఈ స్ట్రీట్లో అయితే దొరికేస్తున్నాయి కాబట్టి మంచిగా ఏది కావాలో అది తినొచ్చు. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మనం ఒకటా రెండు అని చెప్పలేము, ఐటమ్స్ మనకి ఏది కావాలన్నా సరే ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంది. సో ఎవరైనా కనుక విజిట్ చేయకపోతే కనుక కంపల్సరీగా విజిట్ చేసేయండి, మీకు నచ్చిన ఐటమ్ మీద తినేయండి. అండ్ మనకైతే ఇంక ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకైతే ఎంట్రన్స్ బోర్డు మీద అయితే కాస్ట్ కూడా అయితే మెన్షన్ చేసేస్తున్నారు. సో మనకు నచ్చింది మనం మన బడ్జెట్లో సెలెక్ట్ చేసుకుని మనం తినొచ్చు అనమాట. సో ఎనీవే ఇక్కడ అంతా కూడా మేమైతే కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాము. అండ్ లాస్ట్లో వచ్చేసరికి చూస్తున్నారు కదా, మేమైతే బార్బిక్యూ దగ్గర అయితే ఉన్నాము ఈ స్ట్రీట్లో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నేనైతే గ్రీన్ కలర్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. సో టేస్ట్ చూద్దామని చెప్పేసి, ఎప్పుడూ తినే కాకుండా కొంచెం న్యూ టేస్ట్ కూడా మనమైతే ఒకసారి టేస్ట్ చేయాలి కదా. ఇంకెప్పుడు బిర్యానీస్ ఇంకా వింగ్స్, లాలీపాప్స్ ఇవన్నీ కూడా కామన్గా ఎప్పుడు తింటూనే ఉంటాం. సో ఎప్పుడు తినలేనివన్నీ కూడా ఇక్కడైతే కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేస్తామన్నమాట. తిన్నామని చెప్పేసి ఇంకా ఏదో పొలోమని తినలేదు ఫ్రెండ్స్, ఎక్కువ ఎక్కువగా ఏదో సింపుల్గా అలా అయితే మేమైతే మా బడ్జెట్లో సింపుల్గా అలా కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేసామన్నమాట. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగా అనిపించింది. సరేనా ఫ్రెండ్స్, మరి ఈ ఫుడ్ స్ట్రీట్ని ఎవరైతే విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సరేనా గాయస్, మరి మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైతే కూడా అది కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మనం సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకైతే కావాలి కదా. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేసేయండి. సరేనా గాయస్.
ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసి చికెన్ కబాబ్స్ అయితే ట్రై చేసాము. ఇవి కూడా చాలా చాలా ఎమీగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మరి వీడియో వస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా guys, bye bye, thank you all.